హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి రేపు మీ ఇంట్లో ఈ సంఘటన జరుగుతుంది, నాపై నమ్మకం ఉంచి అదేంటో ముందుగానే తెలుసుకో బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి ఈరోజు బాబాగారు ఎలాంటి సందేశం మన కోసం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారా విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలాగా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబా గారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ రేపు మీ ఇంట్లో ఒక అద్భుతం జరుగుతుంది అని చెప్పాను కదా, నా అనుగ్రహంతో నువ్వు ఒక మంచి సువార్తను వింటున్నావు. స్వచ్ఛమైన మన అటువంటి నీ మనసుతో ఈ సాయి మాటలను పూర్తిగా ఆలకించి నీ మనసును ఆనందంగా ఉంచేందుకు ప్రయత్నం చేయి బిడ్డ. భక్తులను కాపాడేందుకు నేనే స్వయంగా రాలేకపోయినా కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని సందర్భాలను బట్టి వారి అవసరాన్ని బట్టి మరొక రూపంలోనైనా సరే తప్పకుండా మీ దగ్గరికి వస్తాను. మీకున్నటువంటి ఆపదల నుంచి నేను ఆదుకుంటాను బిడ్డ, నిన్ను మిమ్మల్ని రక్షించుకుంటాను. బాబా ఎప్పుడు కూడా ఏదో ఒక మాటల గారిడి చేస్తూనే ఉన్నావు. నా సమస్యలన్నింటినీ కూడా నా నుంచి దూరం చేస్తూనే అని చెప్తున్నాను. కానీ ఎక్కడ బాబా పడుతున్న బాధలన్నిటివి రోజు రోజుకి నాకు ఎక్కువ అవుతున్నాయి. కానీ నా సమస్యలన్నిటిగా తీరినట్టుగా నాకు ఏమాత్రం కూడా అనిపించటం లేదు తండ్రి. నాకు ఇది ఎంతవరకు న్యాయం చెప్పు బాబా అని ప్రతి క్షణం కూడా నన్ను ప్రశ్నిస్తూనే ఉన్నావు కదా బిడ్డ. అవును తల్లి, అయితే నీ సమస్యలన్నింటినీ కూడా దూరం చేస్తానని చెప్పి ఈ బాబా నీ మాటలు వాస్తవం కాదు. ఎందుకంటే నీ యొక్క సమస్యలన్నీ కూడా తీరబోతున్నాయి కాబట్టి ఈ సందేహాలన్నీ కూడా నేను నిజం అవుతున్నాయి. దేని గురించి అయితే ఆలోచిస్తున్నావో దాని గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదమ్మా. ఎప్పటికప్పుడు అన్నీ చెప్తూనే ఉన్నాను కదా, అయినా కానీ ఆ చిన్న సమస్యలు ఎందుకు అలా భూతద్దంలో చూస్తున్నావు? భూతద్దంలో చూస్తే అవి చాలా పెద్దవిగా కనిపిస్తాయి, నిన్ను చంపే ఒక విషపు జంతువులాగా కనిపిస్తుంది బిడ్డ. అంతేకాకుండా నీ సమస్య అంటే ఇప్పుడు కూడా సమస్య వచ్చినప్పుడు చిన్నగానే చూడాలి. ఆ సమస్య ఎలా వచ్చిందో దాన్ని మొదలు తెలుసుకొని దాన్ని అంతం చేసే ప్రయత్నం చేయాలి తప్ప అది నాకే ఎందుకు వచ్చింది, నాకు మాత్రమే ఎందుకు ఇలా జరుగుతుందని ఆలోచనతో నీ యొక్క జీవితాన్ని, నీ యొక్క సమయాన్ని వృధా చేసుకోకూడదు. నీ యొక్క సమస్యకు తగినటువంటి పరిష్కారాన్ని వెంటనే చూపించలేం లేదని అనుకుంటున్నావు కదా, లేదంటే మీ ఇంట్లో ఏదైనా కోపంగా ప్రవర్తిస్తున్నానని భావించవచ్చు. అందుకే మీ కోరికల పట్ల ఎలాంటి బాధ్యత తీసుకోకుండా ఆలస్యం చేస్తున్నానని కూడా మీరు అనుకోవచ్చు బిడ్డ.
నేను ఎప్పుడు కూడా మీపై కోపగించుకోను. ఎందుకంటే మీపై నాకు ఎందుకు కోపం చెప్పు బిడ్డ. బిడ్డలపై ఎప్పుడైనా సరే తల్లి కోపడినా అది ఎందుకు కోపడుతుంది? కేవలం మీకోసమే కదా. మీకు మంచి బుద్ధులు ఇవ్వాలని, లేదంటే మీరు ఎక్కడ చెడు మార్గంలో వెళ్ళిపోతారని, లేదంటే మీరు చేసేటువంటి తప్పుడు దండించడానికి తల్లి కోపడుతుంది. అంతే తప్ప మీపై ఎలాంటి కోపం కూడా తల్లి ఎప్పుడు కూడా మనసులో ఉంచుకోదు బిడ్డ. అలాగే నా బిడ్డలపై కూడా నాకెందుకు కోపం ఉంటుంది చెప్పు? నాకు మీ మీద కోపం ఉంటే మిమ్మల్ని సరైనటువంటి మార్గంలో ఉంచేందుకు మాత్రమే కొన్నిసార్లు మిమ్మల్ని దండిస్తూ ఉంటాను. అది కూడా నా బాధ్యతగా భావిస్తాను బిడ్డ. అంతే తప్ప మిమ్మల్ని మాత్రం ద్వేషించి మీ బంధాలను మాత్రం అస్సలు వదులుకోను. నా భక్తులు నేనెప్పుడు కూడా మంచి దారిలోనే పెట్టడం నా కర్తవ్యంగా భావిస్తాను బిడ్డ. మీకు తోడుగా నీడగా నేను ఎప్పుడు కూడా ఉంటాను. ఇక కన్నీళ్లు పెట్టుకోవద్దు. ఎప్పటికైనా సరే నన్ను, నా ప్రేమను అర్థం చేసుకో, నన్ను నమ్ము. ఇప్పటికే చాలా రోజుల నుంచి నీ కన్నీటితో నాకు అభిషేకం చేస్తున్నావు కదా. నా మనసు ఎంతో తరుక్కుపోతుందని నీకేం తెలుసు బిడ్డ. ఇలా నిన్ను బాధ పెట్టడమే నా కర్తవ్యంగా అనిపిస్తుంది. నన్ను కూడా నువ్వు అర్థం చేసుకోవాలి బిడ్డ. నీకున్నటువంటి కర్మల వల్ల, పితృదోషాల వలన కొన్ని ఏర్పడినవి నీకు జరిగేటువంటివి ఇవన్నీ కూడా నీకు మిమ్మల్ని ఏడవనివ్వకుండా చేస్తే మీకు కొన్ని అడ్డుగా వస్తూ ఉన్నాయి. వాటిని తప్పించడం ఎవరి తరం కూడా కాదు బిడ్డ. వాటి ప్రభావం మీపై ఎక్కువగా లేకుండా నేను చేయగలిగినంత చేస్తూ ఉంటాను. అంతేకాని శాశ్వతంగా మీ కష్టాలను మాత్రం నేను నివారించలేను. అందుకే మీరు అడిగింది నెరవేర్చేందుకు కాస్త ఆలస్యం అవుతూ ఉంటుంది. ఇప్పటి వరకు కూడా నువ్వు చాలా దుర్బలమైనటువంటి పరిస్థితి నీ కుటుంబము మీరు అనుభవించారు. ఇక చాలు బిడ్డ, అన్నీ కూడా చెడు దశలు దాటుకుంటూ వచ్చారు. అయితే ఇక రాబోయే రోజులంతా కూడా సవ్యంగా మీకు అనుకూలంగా మారబోతున్నాయి. మీకు తెలియనటువంటి ఒక అద్భుతమైనటువంటి సంఘటన రేపు మీ ఇంట్లో జరగబోతుంది బిడ్డ. అది కూడా ఈ సాయి కటాక్షం వలనే. ఈ విషయాన్ని ఎవరితో కూడా చెప్పవద్దు. అలా చెప్పటం వలన నువ్వు అనుకున్నటువంటి కార్యంలో విజయాన్ని చూడలేవు బిడ్డ. నిరంతరం నా ధ్యాన స్మరణ మాత్రమే విడిచిపెట్టకుండా చేసి పెట్టు. సాయి సాయి అంటూ నువ్వు పిలిచేటువంటి ప్రతి పలుకులు కూడా నీకు ఎంతో మురిసిపోతూ ఉన్నాను బిడ్డ. ఇంతకుముందు నీకు జరిగేటువంటి విషయాల గురించి పూర్తిగా మర్చిపో. అలాగే నీ కుటుంబం కూడా ధైర్యం చెప్పు. జరిగిన విషయాల గురించి ఎప్పుడు కూడా గుర్తు చేసుకుంటూ పదే పనిగా బాధపడవద్దు బిడ్డ. జరిగినటువంటి అన్యాయం ఎలాగో జరిగిపోయింది. నీకు ఏం జరిగిందో, ఏం నష్టం వాటిల్లిందో నాకు తెలుసు బిడ్డ. దాని గురించి నువ్వు మరలా మరలా అదే పనిగా ఆలోచిస్తూ నా మనసు అస్సలు బాధ పెట్టుకోవద్దు. త్వరలోనే నీకు కొత్త జీవితాన్ని అందించబోతున్నాను. విశ్వాసం, సహనంతో ఉండు. నా బిడ్డలు అయోమయంలో అంధకారంలో ఉండిపోకూడదు బిడ్డ. చెప్పినవన్నీ కూడా అర్థం చేసుకొని జీవితాన్ని సంతోషమయం చేసుకోవాలి. అలా కాకుండా వచ్చినటువంటి కష్టాన్ని, జరిగినటువంటి నష్టాన్ని అదే పనిగా తలుచుకుంటూ ఏడుస్తూ ఉంటే నేను మాత్రం ఏం చేయగలను చెప్పు బిడ్డ. నేను నిన్ను ఓదార్చాలి. ఇలా కొన్ని మాటల ద్వారానే నేను ఓదార్చేటువంటి ప్రయత్నం చేసినప్పటికీ కూడా పూర్తిగా నేను నా దుఃఖం నుంచి అయితే తప్పించుకోలేను కదా. అవి కేవలం నాపై నమ్మకంతో నువ్వు వాటన్నిటిని కూడా విడిచిపెట్టేయాలి. బాబాపై భక్తి అనేటువంటి ఒక వ్యసనాన్ని నువ్వు తప్పకుండా అలవర్చుకోవాలి బిడ్డ. అలాంటప్పుడు నీకు ఎలాంటి భయాలు, ఎలాంటి దుఃఖాలు ఉండవు. అప్పుడే ఈ సాయి చేసేటువంటి అద్భుతమైనటువంటి పన్ మిరాకిల్స్ని నువ్వు అందుకోవడానికి అర్హత ఉన్నవాడివి అవుతావు. ఇంకో శుభవార్త చెబుతున్నాను. ఇది విన్న తర్వాత తప్పకుండా నా దగ్గరికి వస్తావు బిడ్డ. నా బంగారు బిడ్డకు తగినటువంటి జీవిత భాగస్వామిని కూడా అతి త్వరలోనే తీసుకురాబోతున్నాను. సంతోషంతో తన చేయి పట్టుకొని కొత్త జీవితాన్ని ప్రారంభించేందుకు మరి నువ్వు సిద్ధంగా ఉండాలి కదా బిడ్డ. ఇక ఎలాంటి దుఃఖం కూడా పెట్టుకోవద్దు. నీకు ఏది మంచిదో కాదో నాకు మాత్రమే తెలుసు. భగవంతుడు చూపించినటువంటి మార్గాన్ని సరైనటువంటి రీతిలో ఉపయోగించుకున్నటువంటి నీకు, అలాగే నీ కుటుంబానికి నిజంగా చాలా గొప్ప విషయం. అలాగే మిమ్మల్ని అభినందించాలి కూడా. ఎందుకంటే ఎన్ని కష్టాలు నీకు నీ కుటుంబానికి ఎదురయ్యాయో ఈ బాబాకి తెలుసు. వాటన్నిటినీ కూడా దాటుకుంటూ ఎంతో చక్కగా, అంటే కేవలం ధైర్యంగా, అలాగే ఒక్కొక్క నష్టం పోయిన తర్వాత ఒక్కొక్క కష్టం వచ్చిందని ధైర్యంగా ఎదుర్కొన్నావు బిడ్డ. అలా ధైర్యంగా ఎదుర్కొన్నావు కాబట్టి ఇప్పుడు సుఖ సంతోషాలతో నీకంతా మంచి జరుగుతుంది అనేటటువంటి ఒక మంచి ఆశతో నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు. ఎలాంటి కష్టం వచ్చినా కూడా ధైర్యంగా నిలబడ్డావు. నాపై కొండంత భారాన్ని వేసి నాపై నిశ్చయమైనటువంటి నమ్మకాన్ని చూపించావు. అందుకు నీకు అభినందనలు బిడ్డ. నీకు తోడు అవసరం కదా. ఆ తోడు కోసం మీ ఎదురుచూపులన్నీ కూడా ఫలించాయి. నీకు నచ్చిన బంధం, నీకు కావలసిన బంధం నిన్ను చేరుకోబోతుంది బిడ్డ. నీ జీవితాన్ని ఆరంభించేందుకు సిద్ధంగా ఉండు. మీ దారికి ఎలాంటి ఆపదలు రాకుండా చేయడానికి నేను సిద్ధంగా ఉంటాను. మీ బాబాను ఎల్లవేళ కూడా నీకు అండదండగా ఎప్పుడు కూడా నువ్వు పిలిస్తే అప్పుడు పలికే దైవంలాగా నీ పక్కనే ఉంటాను బిడ్డ. ఇది నా ద్వారకామాయి సాక్షిగా చెప్తున్నాను. ఇక ఎల్లప్పుడూ కూడా ధైర్యంగా ఉండు, ప్రశాంతంగా ఉండు. ఈ సాయి నీ వెంటే ఉండగా దిగులెందుకమ్మా అని మన బాబా గారైతే ఈరోజైతే మనకు చాలా అంటే చాలా అద్భుతమైన సందేశం అయితే అందించాలని అనుకుంటున్నారు. Sai baba pilupu ద్వారా వచ్చినటువంటి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఈ సందేశం కనుక మరికొంతమందికి రీచ్ అయ్యేలాగా షేర్ చేయండి.
స- సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి శ్రద్ధ సబూరితో కనుక ఉన్నట్లయితే అంతా మంచి జరుగుతుంది. మన కుటుంబంలో అన్నీ చాలా గొప్ప విషయాలే జరుగుతాయి. ఎన్ని కష్టాలు ఎన్ని నీకు నీ కుటుంబానికి ఎన్ని ఎదురయ్యాయో ఈ బాబాకి తెలుసు. కాబట్టి వాటన్నిటిని కూడా దాటుకుంటూ ఎంతో చక్కగా అంటే కేవలం ధైర్యంగా, అలాగే ఒక్కొక్క కష్టం పోయిన తర్వాత మరలా ఇంకొక కష్టం వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొన్నావు కాబట్టి నీకు అన్నీ ఎదుర్కొనే అవకాశాలు అయితే కల్పిస్తున్నాను అని చెప్పేసి బాబాగారు అయితే మనకు అంత మంచి జరుగుతుందని చెప్పి ఒక మంచి మనసుతో మీరు ఎప్పుడు కూడా ఎలాంటి కష్టం వచ్చినా కూడా ధైర్యంగా నిలబడ్డారు కాబట్టి నాపై కొండంత భారం వేసి నాపై నిశ్చయమైనటువంటి నమ్మకాన్ని చూపించారు. అందుకు మీకు అభినందనలు బిడ్డ అని చెప్పేసి తోడు అవసరము, ఆ తోడు కోసం మీరు ఎదురుచూపులన్నీ ఫలించాయి అని చెప్పేసి చెప్తున్నాడు బాబాగారు.